ప్రస్తుతం ఉన్న విద్యారంగంలో ఉపాధ్యాయుల పాత్ర చాలా గొప్పది. సరే, ప్రభుత్వ, ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలో అనేక మంది ఉపాధ్యాయులు నిరంతరం మరి పిల్లలకు పాఠ్యాంశాలు కానీ లోక జ్ఞానాన్ని మరి అందిస్తూ ఒక గొప్ప కాంట్రిబ్యూషన్ అయితే చేస్తున్నారు. సరే, అందులో భాగంగా సరే కొంతమంది మీద కొన్ని విమర్శలు, ఇప్పుడు ప్రభుత్వ ఉపాధ్యాయులు రియల్ ఎస్టేట్ చేస్తారు, ఎల్ఐసి చేస్తారు, లేదా ఇంకేదో చేస్తారు అని కొంత కామెంట్స్ ఉన్నాయి. లేకపోతే ఇంకా వేరే వాళ్ళు కూడా, అది ప్రైవేట్ ఉపాధ్యాయులు కానీ ఇంకెవరైనా వీళ్ళు సరిగ్గా తన డ్యూటీని సక్రమంగా నిర్వహించక ఇంకా వేరే వేరే వృత్తులను చేస్తున్నారని నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం, నేను గమనిస్తున్న దాని ప్రకారం, నేను కొంతమంది తోటి విన్న దాని ప్రకారం వాళ్ళకు ఎక్కువ సమయం సెలవులు ఉండడం అంటే అది విద్యార్థులకు ఉపాధ్యాయులకు కూడా మానసికంగా టీచింగ్ చేయడం అంటే అంత ఈజీ కాదు. వాళ్ళకు రిలాక్సేషన్ కోసం ఇస్తున్న సెలవులు, అలాగే సమ్మర్ హాలిడేస్ అనుకోండి, దసరా హాలిడేస్ అనుకోండి, ఇంకా వేరే వేరే మరి హాలిడేస్ ఎక్కువగా ఉండడం. కొంతమంది ఏమో ఖాళీగా ఉంటున్నాం కదా అని సరే వేరే పనిని చేసుకోవడం, కొంతమంది ఉత్తమ ఉపాధ్యాయులను కూడా మిగతా చుట్టుపక్కల వాళ్ళు ఉండి ఏ నువ్వేం చేస్తారా, ఇది ఖాళీగా ఉన్నావుగా ఈ రోజురా, గిడికిరా, రియల్ ఎస్టేట్గా చూపిస్తారా, లేకపోతే గీ ఎల్ఐసి చేయి, లేకపోతే మీ భార్య పేరు మీ గిది చేయి గది చేయి అని ఆ ఖాళీ సమయం వాళ్ళకు ఉపాధ్యాయులకు ఎక్కువగా దొరికిన సందర్భంలో ఇలా వేరే వాళ్ళ ఒత్తిడి వల్ల నువ్వు ఇది చేయి అది చేయి అని జస్ట్ అలా తీసుకోబోతున్న సందర్భాలు. తర్వాత అలా సరే కొంతమంది వేరు వేరే వృత్తులలో మరి చేస్తున్న సందర్భం, సరే సరే వేరే వృత్తులు సెలవులలో చేస్తున్నప్పటికీ సరే ఏదేమైనా ఒక వృత్తి చేస్తూ మరో వృత్తిని చేస్తున్న సందర్భంలో కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చేసినా చేయకున్నా జీతం అయితే వస్తుంది, ఎడిపోతుంది అనేది ఇక్కడ ఉంటుంది. అక్కడేమో సరే ఇంకా కొంచెం కష్టపడి ఏదైనా చేసుకుంటే బిజినెస్ లాగా అది అమౌంట్ వస్తుంది అనేది అది కొంత ఉన్నది. దానికి పరిష్కారంగా మరి ప్రభుత్వాలు కూడా కొంత ఆలోచించాలి. తర్వాత ఉపాధ్యాయులు కానీ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి నిజానికి ఒక ఉపాధ్యాయుని పాత్ర చాలా గొప్పది. ఉపాధ్యాయునికి మరి ఎంత శాలరీ ఇచ్చినా కానీ చాలా తక్కువే. తర్వాత భావి భారత పౌరులను తయారు చేసే ఒక ఉన్నతమైన బాధ్యత ఉన్నది కాబట్టి ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా ఎక్కువ సెలవులు ఇవ్వకుండా వాళ్ళకి ఇప్పుడు ఆటపాటలతో, ఇప్పుడు అసలే సోషల్ మీడియాకు లేదా పిల్లలు ఫోన్లకు వీటికి అడిక్ట్ అయిన సందర్భంలో ఎక్కువ ఉపాధ్యాయులు పిల్లలతోటి ఉండేటట్టు, పిల్లలతోటి ఆడిపాడేటట్టు, పిల్లలతోటి కొద్దిగా ఆటపాటలతోటి ఎక్కువ గడిపితే మరి పిల్లలకు కూడా ఎక్కువ జ్ఞానం వస్తుంది. ఇప్పుడు ఎక్కువ జ్ఞానం రావాలి, ఎక్కువ నేర్చుకోవాలన్నప్పుడు మంచి గొప్ప వ్యక్తుల దగ్గర ఎక్కువ కాలం గడిపితేనే మరి విద్యార్థులకు కూడా తెలివి పెరుగుతుంది. ఆటపాటలతోటి చదువు చెప్పే దానికి కూడా ఎక్కువ సమయం మరి ఉపాధ్యాయులు పాఠశాలలోనే లేకపోతే విద్యార్థులతోటి ఉండేటట్టుగా ఏమైనా రూపొందిస్తే తర్వాత వాళ్ళకు సరైన ప్రోత్సాహము, తర్వాత జీతభత్యాలు అనుకోండి, గౌరవం అనుకోండి, ఇవన్నీ కూడా కొంత చేస్తున్న వాళ్ళకి ఎక్కువ సమయం కేటాయిస్తున్న వారికి కేటాయించేలాగా చేసి మనం వాళ్ళను గౌరవిస్తే అటు పిల్లలు బాగుపడతారు, ఇటు ఉపాధ్యాయులు కూడా వేరే వృత్తులలోకి వెళ్ళరు. తర్వాత దేశం ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తుంది. ఇంకా చాలా సంస్కరణలు, చాలా విద్యారంగంలో అనేక సంస్కరణలు అయితే కావాలి. తర్వాత టీచర్లలో కూడా స్టాండర్డ్స్ పెరగాలి, ఉన్నతమైన విద్యా వ్యవస్థ రూపొందేటట్లు చూడాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి.